RCG NEWS స్వాగతం. కార్యక్రమంలో ముందుగా ముఖ్యాంశాలు.
జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
అన్న అన్న జయరమణ కొద్దిగా ఎన్ని దేవేంద్రప్పన జయరమణ రాని ఇక్కడ స్టేజ్ మీద ఉన్న వాళ్ళు నలుగురు ఉన్న వాళ్ళు స్టేజ్ అప్పన కొద్దిగా ఎన్ని పోతాడన్నా పక్కన కొద్దిగా ఎన్ని.
బీసీ ఫెడరేషన్ కార్పొరేషన్ ఈ మన ఎమ్మెల్యే పార్థసారథి అన్నగారికి సన్మాన సభ ఏర్పాటు చేసిందని నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా మన అందరి పేర్లు చెప్పాలంటే సభకు ధన్యవాదాలు, నమస్కారాలు. ముఖ్యంగా మన ఆదోని సమస్యల్లో సమస్యల్లో మునిగి తేలుతా ఉంది. ప్రతి దాంట్లో ప్రతిదీ తాగునీరు ఫస్ట్, రోడ్లు, డ్రైనేజీలు, ఇంకా ఇంకా చెప్పాలంటే బైపాస్ ఎప్పుడో అయ్యే బైపాస్ని ఫస్ట్ రెండు వేల నాలుగులోనే దాన్ని సమాధి చేశారు అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్. ఎందుకంటే ఎస్టిమేట్ అయ్యింది కూడా దాన్ని ఇది చేసి దాన్ని ఏదేదో చేసి కళ్ళజోడు చేసి దాన్ని ఈ రోజు వరకు కాని పరిస్థితిలో పెట్టినారు. ఇప్పుడు ఉన్న మన సార్ గారు, ఎమ్మెల్యే గారు దాన్ని యుద్ధ ప్రాతిపదికన తీసుకెళ్లి ఆదోని ట్రాఫిక్ని కంట్రోల్ చేశారని ఆశిస్తున్నాం. ముఖ్యంగా ముఖ్యంగా అందరూ చెప్పారు, మన బీసీ భవనంలో అన్ని చెప్పారు, వాళ్ళు చెప్పింది నేను చెప్పడం లేదు. ఆదోని డివిజన్ డెవలప్ కావాలన్నా, ఈ కర్నూలు జిల్లా పార్లమెంట్ డెవలప్ కావాలన్నా ఏకైక వనరులు చేసే కార్యక్రమాల్లో ముఖ్యంగా ఇరిగేషన్ ప్రాజెక్ట్. ఇరిగేషన్ ప్రాజెక్టులు అంటే మనకు ఈరోజు ఆంధ్రప్రదేశ్లోనే వెనకబడిన ప్రాంతం ఏది ఉందంటే వలసల ప్రాంతం మన ఆదోని డివిజన్, కర్నూలు డిస్టిక్, అది స్పెషల్గా మా మంత్రాలయం. చదువులు కూడా థర్టీ ఫైవ్ పర్సెంట్. ఇలాగా ఇప్పుడు ముఖ్యంగా ఇరిగేషన్, స్కూల్స్, హాస్పిటల్స్ ఇవన్నీ ముఖ్యమైన పాయింట్లు. ఈ ఇరిగేషన్ ప్రాజెక్టులు కావాలంటే మన సార్ కూడా నేను రిప్రజెంటేషన్ గా ఐఐబి మీటింగ్ లో కూడా ఇచ్చాను. ఆ ఎనిమిది ప్రాజెక్టులు ఉన్నాయి. అది వేదావతి ప్రాజెక్టుకి అగిరి దగ్గర గుంతకల్ బళ్ళారి రోడ్లో దానికి బ్యారేజ్ నిర్మించి ఆ నీళ్ళని యాభై టీఎంసీల వరకు ఈ మన కర్నూలు పార్లమెంట్ తెచ్చిన రోజు కర్నూలు పార్లమెంట్ సస్యం శ్యామలు అవుతుందని నా అనుభవంతో చెప్తున్నా. ఎందుకంటే ఎల్ఎల్సి ఉంది, దానికి పదహారు టీఎంసీలు రావాలి. అది కూడా ఈ రోజు మాకు ఓన్లీ ఐదు నుంచి ఆరు టీఎంసీలు వస్తుంది, పది టీఎంసీలు కాల్ చేస్తున్నారు పైన. దానికి కూడా పైన షార్ట్ కట్ పైప్ లైన్ పెట్టాం. డెబ్బై ఒక కిలోమీటర్ నుంచి రెండు వందల యాభై ఒక కిలోమీటర్ వరకు ఆ నీటిని ఆరు వందల యాభై బార్డర్ రావాలి. అవి కూడా చేయాలి. మన ఎమ్మెల్యే గారు దాన్ని దృష్టి పెట్టుకొని నీటి మీద ఫస్ట్ పెట్టి దృష్టి పెట్టి చేస్తారని ఆశిస్తున్నాం. లిఫ్ట్ ఇరిగేషన్ కూడా చాలా ఉన్నాయి. వేదావతి పెండింగ్ పడింది, దాన్ని కూడా ము- ఇప్పుడు ముందుకు నడిపి అన్ని ప్రాజెక్టులు కూడా ముందుకు తీసుకుపోతారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మన పెద్దలకు, బీసీ సంఘం నాయకులకు, అందరికీ నా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.